హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి R K Lalli vlogs in Telugu. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మళ్ళీ లాంగ్ వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తున్నాను. అయితే వీడియో పూర్తిగా చూడండి. మీలో ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అయితే వీడియోస్ చేయడానికి ట్రైపోడ్ మళ్ళీ ట్రైపోడ్ సారీ ఇది సెల్ఫీ స్టిక్ మళ్ళీ తీసుకున్నాను అనమాట, విత్ స్టాండ్ లాగా యూజ్ అవుతుందని. అయితే ఇవి చాలా వరకు తీసుకొని వేస్ట్ చేసాను, మంచిగా ప్రాపర్గా అయితే తీసుకోలేదు. ఒక సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో ఎప్పుడు తీసుకోలేదు. ఇది వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడిందనమాట. దీంతో వీడియో తీద్దామని అనుకుంటున్నాను, మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను అనమాట. మీలో కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, ఓకేనా? అయితే ఇప్పుడు నేను ఏం పని చేస్తానో మీకు చూపిస్తానన్నమాట. ఎప్పుడు వీడియోస్ ఇంట్లోనే తీస్తావా అని అనుకోవచ్చు. నేను ఇంట్లోనే కదండి ఉండేది, మరి ఇంకేం తీయగలను చెప్పండి. ఈవెన్ బయటికి వెళ్ళినప్పుడు వీడియో తీద్దామంటేనేమో థాట్ రాదు, అంత ఐడియా కూడా ఉండదన్నమాట. ఎక్కువగా బయటికి వెళ్ళను, వెళ్ళినప్పుడు కూడా థాట్ ఉండదు. వెళ్ళినప్పుడు ఆ ప్రదేశాలను చూడటమే తప్ప వీడియో తీయాలన్న థాట్ రాదనమాట. అయితే ఇప్పుడు నేనేం చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఓకేనా?
మార్నింగ్ అయితే పూజ చేసుకోలేదండి, జస్ట్ సాంబ్రాణి పుల్లలు పెట్టుకున్నాను అనమాట. ఎందుకనో కొంచెం నాకు అనీజీగా అనిపించింది. పూలు పెట్టేసుకొని సాంబ్రాణి పుల్లలు అయితే వెలిగించుకున్నాను అనమాట. మార్నింగ్ ఎప్పుడు కూడా అలా చేయలేదు, ఈ వీకే ఎందుకని అలా చేశాను. అందులో ఇల్లు తడిగుడ్డు పెట్టాలనేది మర్చిపోయాను, ఇక అందుకనేసి సాంబ్రాణి పుల్ల ఒక్కటే వెలిగించాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు తీసుకొచ్చారండి, అవి సర్దాలి. ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట. అయితే నేను మా వారు వెళ్ళాం మధ్యాహ్నం కూరగాయలు సర్దడానికి. ఆ పెద్ద మూటంతా కూడా ఇప్పుడు సర్దాలి, కవర్లోకి ఇది బాస్కెట్లోకి సర్దాలన్నమాట. అది మీకు చూపిస్తాను చూడండి.
మేము కూరగాయలకి ఫ్రైడే వెళ్ళామన్నమాట. అయితే సండే కోసం కావాల్సినవి కూడా ఫ్రైడేనే తీసుకొచ్చుకున్నాము. కొత్తిమీర, పుదీనా, కొంచెం బిర్యానీ వేసుకోవడానికి ఆ రోజే తీసుకొచ్చుకున్నాము. అట్లాగే బిర్యానీ ఆకు, బిర్యానీలో వేసే ఫ్లేవర్ కూడా కొంచెం లేకపోతే తీసుకున్నాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మామూలు కూరగాయలండి. అయితే కరివేపాకు అస్సలు బాగోట్లేదండి. కరివేపాకు ఉన్న ఇంటి దగ్గర దాని మీద నల్ల నల్లని మచ్చలు, ఈ చలిగాలికి మొత్తం అదో ముదిరిపోయినట్టు అయిపోయిందనమాట. అయితే చెట్టు విరిపితే మళ్ళీ చిగురు వచ్చిద్ది అని అంటారు కదా, అలా కూడా ఏం గ్రోత్ లేదు ఎందుకనో మరి చెట్లకి. అందుకనేసి ఇంకా నేను మార్కెట్ నుండే తె తెచ్చుకున్నాను కరివేపాకు. అదే మా వారు వెళ్తే ఇన్ని కూరగాయలు వచ్చేవి కాదండి. నేను వెళ్ళాను కాబట్టి ఇంట్లోకి ఏం కావాలి, ఎన్ని రోజులకి కూరగాయలు కావాలనేది చూసి తెచ్చుకుంటాం కదా ఆడవాళ్ళం వెళ్తే. అదే మగవాళ్ళు వెళ్తే వాళ్ళకి తోచినవి తీసుకొస్తారు కదా. అందుకనేసి ఎప్పుడు వెళ్ళినా సరే మా వారితో పాటు నేను కూడా వెళ్తాను. అట్లా బయటికి వెళ్ళి కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుంది అన్నట్టుగా వెళ్తానన్నమాట. ఓన్లీ ఆ కూరగాయలు తీసుకొని ఇంక వచ్చేస్తాము. పాప, నేను, మా వారు వెళ్తే కనుక ఎక్స్ట్రా స్నాక్స్కి కూడా ఖర్చు అవుతాయి అన్నమాట. అందులోనూ ఇప్పుడు మనకి ఫెస్టివల్ అయింది కాబట్టి ఆ పని కూడా లేదు. జస్ట్ కూరగాయలు తీసుకొని వచ్చేసామన్నమాట ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత ఇవి సర్దిన తర్వాత నేను మళ్ళీ సరుకులు సర్దాల్సి వచ్చిందండి. అదే రోజున కూడా నేను సరుకులు రాశాను. ఒక టూ మంత్స్ తర్వాత సరుకులు అయితే రాశానండి. లాస్ట్ మంత్, బిఫోర్ మంత్ ఉన్న వాటితోనే సరిపెట్టేసేసి మధ్యలో శనగగుళ్ళు ఇలాంటివి తెప్పించి అడ్జస్ట్ చేసాను మంత్ మొత్తం కూడా, టూ మంత్స్ కూడా. అందుకనేసి ఈ మంత్ అయితే సరుకులు తెప్పించాల్సి వచ్చింది. అట్లాగే నిన్న డీమార్ట్ వెళ్ళి మేము డీమార్ట్లో సబ్బులు, సరుకులు ఇలాంటివి తెచ్చుకున్నామండి. అయితే మా వారు ఎప్పుడు బల్క్లో తీసుకురావడం వల్ల చాలా ఖర్చు అయిపోతుందని అనుకుంటారు. మేము వెళ్ళేది త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారండి. అది ఆయన గ్రహించక ఇంత అయిపోతుంది అమౌంటు, ఎందుకు డీమార్ట్కి రావటం అన్నట్టు ఫీల్ అవుతారనమాట. ఇదే కాకుండా ఈ మంత్లో నేను సరుకులు చిట్టి రాసేటప్పుడు ఆయిల్ అయితే రాయలేదు వాటిలో. అయితే డీమార్ట్ నుండి తక్కువలో ఉన్నది తెచ్చుకుందాం అన్నట్టుగా రాయలేదన్నమాట. ఎవ్రీ మంత్ ఫ్రీడమ్ తెచ్చుకునే వాళ్ళం. ఎవ్రీ మంత్ అదే అయిపోతుంది కంటిన్యూస్గా, మారిస్తే మంచిది అనేసి ఈ మంత్ అయితే గ్రౌండ్ నట్ ఆయిల్ సంథింగ్ ఏదో ఆయిల్ డీమార్ట్లో దొరికితే ఒక ఒక ఫైవ్ కిలోస్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఫైవ్ లీటర్స్ సారీ. అయితే మారుద్దాము ఎప్పుడు ఒకేలా కాకుండా అనేసి ఈ ఈ మంత్ అయితే మార్చామన్నమాట. అయితే అవి నాకు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వస్తాయి. తర్వాత ఇంకొక ఆయిల్ మార్చుకోవాలి. ఇంకా ఏంటంటే ఇక్కడ ఉల్లిపాయలు కూడా ఇక్కడ నేను ఆటోకి వస్తాయి కానీ తీసుకోలేదండి, అక్కడే బాగున్నాయి అనేసి అక్కడే ఒక త్రీ కేజెస్ అయితే ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక టూ మంత్స్ వచ్చేస్తాయి ఉల్లిపాయలు కూడా. పెద్దగా ఖర్చు ఉండదండి ఉల్లిపాయలు. కొంతమంది ఎక్కువగా ఉల్లిపాయ వాడతారు కదా కర్రీస్లోకి, నేనైతే వాడనండి ఉల్లిపాయలు అయితే. ఈ వీడియోలో మొత్తం కూడాను కూరగాయలు సరుకులు సర్దటం ఇవే ఉంటాయి అన్నమాట మ్యాక్సిమం. ఎందుకంటే ఈవినింగ్ బ్లాగ్ చేశాను కాబట్టి అందుకే ఇవే ఉంటాయండి. కరివేపాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, ఫ్రెష్గా ఉంది కానీ అవి దూసేటప్పుడు తెలిసింది దాని మీద ఎంత డస్ట్ ఉంది అనేది. కర్రీస్లో వేసుకునేటప్పుడు మాత్రం వాటిని క్లీన్ చేసి మాత్రమే వేసుకోవాలి, లేదంటే కనుక దానిలో ఉన్న డస్ట్ అంతా కూడా మన కర్రీస్లోనే ఉంటుంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి లాస్ట్లో ఎంత అది దూసేటప్పుడు ఎంత డస్ట్ అనేది నా వేలికి పట్టిందనేది. అయితే ఇక నెక్స్ట్ పచ్చిమిరపకాయలు అవి కూడా మొత్తం ఒలిచేసి నేను వే దేనికి దానికి కవర్స్ పెట్టుకుంటానన్నమాట. ఇట్లా కవర్స్లో పెట్టుకుంటేనే బాగుంటాయి అని అనుకుంటాను. చాలామంది కూడా నెట్టెడ్ క్లాత్స్ ఉంటాయి కదా, అవి వాడతారు. నేను ఎక్కువగా కూడా ఇవే వాడతానండి. యూజ్ అండ్ త్రో కదా, పడేయచ్చు కదా, అందుకనేసి. మాకు పచ్చిమిరపకాయలు ఎక్కువ ఖర్చు అవుతాయండి. డైలీ కూడా నేను చట్నీకి వేస్తూనే ఉంటాను. కొంతమంది చట్నీ చేసేసి పెట్టుకుంటారు కదా, అట్లా కాదు. ఎవ్రీడే నేను పచ్చిమిర్చి వేపి, శనగుళ్ళు వేపి ఎవ్రీడే చట్నీ చేస్తానన్నమాట. టీ త్రీ ఫోర్ డేస్కి కూడా చేయను, చేయాల్సిందే ఎవ్రీడే. ఎందుకంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలి అని ఉంటుంది కదా. నాకైతే అట్లా ఇష్టం ఉండదండి, ఎవ్రీడే చేసుకుంటానన్నమాట చట్నీ అనేది. ఈవెన్ మా వారికి కూడా నచ్చదు ఫ్రిడ్జ్లో తీసి పెట్టాలన్నా సరే, అందుకనేసి. కూరగాయలు తెచ్చిన తర్వాత ఈ టాస్క్ అనమాట, ఇవన్నీ కట్ చేసుకొని క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం ఇవన్నీ చేయటం అనమాట. అయితే మ్యారేజ్కి బిఫోర్ అయితే మా నాన్న మార్కెట్కి వెళ్ళొచ్చి ఇవన్నీ ఆయనే సర్దేవాళ్ళు అనమాట. పెద్దగా అంత అలవాటు ఉండేది కాదు. ఇప్పుడైతే ఈ టాస్క్ మా ఇంట్లో నాకనమాట, ఇవి సర్దుకోవటం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం ఇవన్నీ కూడాను. పెట్టాల్సిన ప్లేస్లో ఉల్లిపాయలు పెట్టేస్తాను. ఇవి త్రీ కేజెస్ తీసుకున్నానండి ఉల్లిపాయలు అయితే. ఇంకోండి, ఇవే కాకుండా ఇట్లా బిర్యానీ ఆకు ఒకటి తీసుకున్నాను. ఒక పది రూపాయలకి ఇంత బిర్యానీ ఆకు అయితే ఇచ్చిందండి. ఇంకొకటి వచ్చేసి ఫ్లవర్ ఉంటుంది కదా, బిర్యానీ ఫ్లవర్, అదొకటి తీసుకున్నాను ఓ పది రూపాయలది. అది అది కవరు వేసిందా వేయలేదా? ఇదిగోండి ఇదొకటి. ఈ బిర్యానీ ఆకు పది రూపాయలది, ఈ ఫ్లవర్ వచ్చేసి పది రూపాయలు అనమాట. ఈ ఆకు ఒకటి తీసుకున్నాను అనమాట. అస్సలు లేదు ఇంట్లో, కొంచెం కూడా లేదు, అందుకని తీసుకున్నాను ఈ ఆకు వచ్చేసి. ఈ రెండే తీసుకున్నాను. ప్రజెంట్ అయితే ఇలా ఉంది ఇల్లు. ఆఫ్టర్నూన్ అయితే అమ్మ ఇట్లా ఇవి పంపించింది, డీమార్ట్ వెళ్ళారంట నిన్న. అప్పడాలాగా పాప కోసం చిన్న చిన్నవి పంపించింది అనమాట. ఇవి ఎక్కువగా తింటుంది యాష్కా, అందుకని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇచ్చింది అమ్మ. ఇవి కాకుండా ఇంకా బన్ను ఉంటుంది కదా, బన్ను కూడా తీసుకొచ్చి ఇచ్చింది, చూపిస్తానండి అవి. ఈ చాకో ప్యాకెట్స్ మొత్తం కిట్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చింది. ప్లస్ ఈ బన్స్ అయితే ఒక త్రీ ఇచ్చింది, యాష్కాకి ఇష్టం అనేసి ఇచ్చిందనమాట. ఇవి కెలాక్స్ చాకోస్ అనమాట. ఇవి మొత్తం ఆరు ఉన్నాయి ఒక ప్యాక్లో. ఇవి తీసుకొచ్చారనమాట, నిన్న నైట్ తెచ్చారంట, తీసుకొచ్చి ఇచ్చారు.
తెలుసును పప్పా, తెలుసును డాడీ, నాకు తెలుసునని నీకు తెలుసు పప్పా, ఎర్రి పప్పా, పిచ్చి పప్పా.
ఎవడురా ఆడు పప్పా? అష్కా, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావు?
బ్రష్
ఎదురు తిరుగు, ఎక్కడికి వెళ్ళావు?
బ్రష్
ఎందుకు వెళ్ళావు?
కోపిలు చూస్తాం.
స్కూల్ నుంచి వచ్చావు, ఓ బ్యాగ్ తీయటం లేదు, ఏమీ లేదు. పైకి వెళ్ళానని చెప్తున్నా, పాలు పడిపోతాయి, గిన్నెలో పోసేవనా? వద్దా? సత్తిన అయితే
బిడియతి.
వీడియో తీయాలా? అమ్మో, ఇప్పుడే కూరగాయలు సర్దాను, మళ్ళీ అవి సర్దాలా ఇప్పుడు?
పని పని అయిపోతుందిరా. బతికితే బతికించిన అయిపోతుంది. ఉండు కొంచెం కారం ఏమన్నా ఉండు, దూరం ఉండు.
డాడీ, నువ్వు చెమట తెచ్చావా?
అన్నీ సర్దా, ఇప్పుడే సర్దికి ఇదంతా ఊడ్చానే.
సరే నువ్వు లేకు, కొంచెం దూరం కూడా ఇదిగో ఇది ఇంట్లో పెట్టుకో, ఇంట్లో పెట్టది సర్లో పెట్టు.
లే అష్కాలే, అవన్నీ లేగు, అవన్నీ అక్కడ పెట్టు, నేను పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా అక్కడ పెట్టి.
మమ్మీ తీసి
యాష్కా పెట్టేసే అక్కడ, నేను అన్నీ పెట్టుకుంటాలే, పెట్టేసే ఇక్కడ పెట్టే అన్నీ నేను పెట్టుకుంటాను నిదానంగా.
అమ్మా అమ్మ, కోడిపిల్ల నా మీద డ్రెస్ మీద ఎక్కింది.
కెలుపుతాడు. ఇక్కడ పెట్టే చదవద్దా?
డ్రెస్ మీద ఎక్కిందా?
చదవద్దా?
సర్దుతా నిదానంగా పెట్టు.
సరే ఉన్నా చదివేద్దామని తీసా మరి.
నువ్వు వెళ్తున్నావా ఉంటున్నావా?
నేను వెళ్తా.
మరి హెల్ప్ చేస్తావా?
అందుకని మరి తీసింది.
సరే ఉండు.
డాడీ డాడీ, కొంచెం ఆగండి, నా పప్పులు అది ఇరిగిపోతాయి కదా, కొంచెం బాగా.
నాకు నాన్నపై
బ్రష్ ఇంటికి వెళ్ళి కోడిపిల్ల చూసొచ్చా. కోడిపిల్ల
ఎక్కడ?
పైన వాళ్ళ ఇంట్లో
చిన్న చిన్న మూతేసుకుంటాయి.
కోసేస్తున్నా. మిక్సింగ్ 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 మిక్సింగ్
నానికంట ఏం కలుపుతున్నావు చెప్పు నానికంట ఒకసారి.
mixing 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 mixing
ఒరే చిన్నోడా, అర్థం కాలేదు చిన్నోడా.
mixing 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 mixing.
పసుపు
దీంట్లో పారిపోయిన కొంచెం.
ఇదిగో,
ఓకే.
కారం తీసావుగా, శనగగుళ్ళు అవి ఎన్ని కేజీలు?
ఓకే. వేసాను గుళ్ళు, వేసాను గుళ్ళు.
రెండు కేజీలు రాసాను నేను. రెండు కేజీలు ఒక కేజీ కేజీ ఇచ్చారు చూడు సరిగ్గా. ఆహా, కేజీ కేజీ అని ఇక్కడ ఉంది, కేజీ ఉంది.
నాకు రేటే రేట్ రేట్ చూస్తే నాకు అర్థమవుతుంది అంతే.
నూట ముప్పై.
ఏంట్రా డౌట్ చిన్నోడా?
పెసర పెసరపప్పు అది ఒక కవర్లో ఉంది. పుట్నాలు ఒక కేజీ.
ఏవా?
పప్పు, ఈ పప్పు ఏంటిది, పచ్చిశనగపప్పు, నీరా మూడు దండలు, పారాషూట్ కొబ్బరి నూనె ఒకటి, తొంభై ఎనిమిది రూపాయలు వేసాడు.
ఓకే అక్కడ ఉంది.
ఇడ్లీ రవ్వ రెండు కేజీలు.
గిన్నె ఎట్లా పెట్టుకుని తినమంటుంది నాని, ఎట్లా పెట్టుకుని తిను తిను.
ఓయ్, చింతపండు ఏంటి ఏడు వందల గ్రాములే ఇచ్చాడు?
ఏ
ఏం మరి ఏడు కేజీ అని రాశాడు, తర్వాత ఏడు వందల గ్రాములు అని రాశాడు. బెల్లం కే బెల్లం అరకిలో, కందిపప్పు రెండు కేజీలు, మినపగుళ్ళు రెండు కేజీలు, సగ్గుబియ్యం అరకిలో, అరకిలో కాదు పావు కిలోనే, అప్పడాలు రెండు ప్యాకెట్లు, గసగసాలు వంద గ్రాములు,
లేదా ఉందా? గసగసాలు వంద రేట్ ఎక్కువ కష్టపోయాను.
నూట అరవై రూపాయలు. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఏ వెల్లుల్లి
ఇందులో అమ్మమ్మ ఇంటికి వస్తే పిచ్చమ్మ
మూడు మూడు మూడు
కర్పూరం, ఆవాలు, జీలకర్ర, ధనియాలు
ఇదిగో. ఉమ్, ఆ, ఆగు.
ధనియాలు ధనియాలు అదిగో, మెంతులు, నువ్వుల నూనె,
ఆ, అదిగో. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఇడ్లీ రవ్వ చెప్పావా?
ఇడ్లీ రవ్వ చెప్పా.
ఉమ్.
పెద్దమ్మ అబ్బాయి అని పెద్దమ్మ పెద్దమ్మ పెద్దబ్బాయి అన్నాను.
నేను శనగగుళ్ళు కేజీ రాసానా? ఒకసారి దానిలో చూడు, నువ్వు లిస్ట్ పెట్టిన దానిలో.
అంటాడు అంటాడు.
నాన్నను సాయంత్రం
నువ్వేంటే బంగారం
ఉమ్, కేజీ రాసు.
కొడుతుడు.
అడుగుదాం అనుకున్నా, మంచిదే.
కొడదాం కొడదాం, నేను వస్తాను.
ఆయన ఏమన్నాడు ముందు అది చెప్పు.
నేను ఆ మంగళం అనుకుని చెప్తాను అన్నాడట.
ఉమ్.
ఏ అప్పుడాలా
మూసేసి అప్పడాలు.
ఉమ్, చేయమని.
హాస్పిటల్కి నేను వెళ్తాను
ఎందుకమ్మా, ఎందుకు వెళ్ళేది హాస్పిటల్కి?
వెళ్తాను
ఏమొద్దు, వెళ్ళకూడదు.
నేను వెళ్తాను, నాకు ఇంకేం చేయరు.
ఇవన్నీ తీ బాబా, నేను నేను పెట్టేది తీయి, వీడియో తీ నన్ను.
వచ్చి డాడీ, నా బుద్ధి డాడీ.
ఆగా నెంబర్ వన్. అసలు ఆ పనులు ఏంటో, ఆ నీళ్ళు చేయటం ఏంటో.
చెప్పు, హోంవర్క్ ఎందుకు ఇవ్వాలి నీకు?
ఎవరు మిస్ లేదు.
ఏ ఎందుకు వెళ్ళింది?
లక్కీ మిస్ ఉన్నారు.
ఉమ్.
హాస్పిటల్కి వెళ్ళారు.
హాస్పిటల్కి వెళ్ళారు.
ఇంజిన్ చేపిస్తాను ముడ్డికి,
ముందుకా?
ఎవరు పుట్టికే?
మిస్ ముడ్డికి, చేతికి చేతికి చేతికి
ఏ ఏమైందంట మిస్కి?
జనవరి.
మీకు ఇందాక చూపించాను కదా, కూరగాయలు తీసుకొచ్చాము, అవి సర్దేశాను. మళ్ళీ సరుకులు తీసుకొచ్చాము, అవి కూడా సర్దేశాను అనమాట. అయితే త్రీ ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ సరుకులు అయితే తీసుకొచ్చారనమాట. ఈ త్రీ ఫోర్ మంత్స్ కూడా ఎట్లాగొట్లా గడిపేశాను నేను ఇంట్లో అయితే. పెద్దగా సరుకులు అయితే తెప్పించలేదు. ఓన్లీ టిఫిన్కి కావాల్సిన శనగగుళ్ళు, మినపగుళ్ళు ఇట్లాంటివే తీసుకొచ్చుకున్నామన్నమాట ఈ త్రీ ఫోర్ మంత్స్ కూడా. ఎందుకనో అంటే ఎక్కువ క్వాంటిటీలో తెప్పిస్తాను నేను, అందుకనేసి పెద్దగా అవసరం ఉండదు మాకు, ఎందుకంటే ముగ్గురమే కాబట్టి. అయితే ఆ పనంతా అయిపోయిన తర్వాత పాపకు కూడా స్నానం చేయించేస్తున్నారు మా వారు. నేను షింక్లో ఉన్న గిన్నెలు కడిగేశాను. ప్లస్ మార్నింగ్ నేను పూజ చేసుకోలేదు కదా, దేవుడి సామాన్లు కూడా కొంచెం చింతపండు మిగిలితే ఆ చింతపండు మిగిలిన చింతపండుతో సామాన్లు కూడా తోమేశాను అనమాట. షింకు మొత్తం కూడా క్లీన్ చేసాను. ఆల్మోస్ట్ వంటగది నేను క్లీన్ చేశాననే అనుకుంటున్నాను, మీకు చూపిస్తానండి.
చూసారా, మొత్తం క్లీన్ చేస్తాను ప్రజెంట్ అయితే. ఇదే అనమాట కిచెన్లోవి. ఇవి క్లీన్ చేసేసి ఇక్కడ పెట్టేశాను. అయితే ఈ క్లాత్ ఎందుకు వేసానంటే షింకు I mean అంటే ఆ బుట్టలో ఉన్న వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. కిందకు వచ్చి ఇలా ఫ్లోట్ అయ్యి ఇక్కడ వాటర్ కనబడుతుందిగా మీకు, ఇదిగోండి ఇక్కడ వాటర్, ఈ వాటర్ ఇలా వెళ్ళిపోతాయి, మళ్ళీ కాలు జారి పడిపోతారేమోనని నేను ఇలా క్లాత్ వేస్తాను తుడుచుకోవడానికి. నుండి ఇట్లాగే ఉన్నాయన్నమాట. అంటే నేను ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి వేస్తాను మిషను, అందుకని ఇన్ని బట్టలు వచ్చినాయండి. ఇవి రేపొద్దున అయితే క్లియర్ చేసేయాలని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇట్లా ఉన్నాయి పరిస్థితి. ఏ బట్టలు వేసుకో డాడీ, బట్టలు వేస్తారు వేయించుకో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇట్లాగే లాంగ్ లెంత్ వీడియోస్ పెడుతూ ఉంటానన్నమాట కంటిన్యూస్గా. కొన్ని వీడియో అయితే ఏం చేస్తాను, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి, బాయ్ బాయ్.